Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telangana ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పరంగా, పరిపాలనా పరంగా ఉన్నటువంటి అంశాలను ఒక్కొక్కటిగా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిత్రపక్షాల విషయంలో కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నికల సమయంలో సిపిఐతో మాత్రమే కలిసి వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే క్రమంలో సిపిఎంను కూడా హక్కును చేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల ముందర వామపక్షాలు మొత్తాన్ని కలుపుకుని ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచన చేసినప్పటికీ సిపిఎం సీట్ల సర్దుబాటు విషయంలో రాజీ పడక కాంగ్రెస్ని ధిక్కరించి 17 స్థానాల్లో బరిలోకి దిగినటువంటి పరిస్థితి. అయితే అనూహ్యంగా ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సొంత నియోజకవర్గాల్లో గెలుస్తారనుకునేటువంటి గట్టిగా బలంగా నమ్మిన నియోజకవర్గాల్లో కూడా 4-5 వేలు ఓట్లు దాటనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం చకచకా జరిగిపోయి, ఇదే క్రమంలో రేవంత్ రెడ్డి పదే పదే ఒక మాట చెబుతూ వచ్చారు, మిత్రపక్షాలను మేము దూరం చేసుకోం, సిపిఎం మా పైన పోటీ చేసినప్పటికీ కూడా సిపిఎంను మేము కలుపుకునే వెళ్తాం అనేటువంటి మాట చెప్పారు. ఈ నేపథ్యంలో సిపిఎం రాష్ట్ర నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కావడం ఆసక్తికరంగా మారింది. ఈరోజు ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళినటువంటి సిపిఎం రాష్ట్ర నాయకులు ప్రత్యేకంగా సీఎంతో సమావేశమయ్యారు. పలు అంశాలపైన, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపైన కూడా సమాలోచనలు జరిపారు. వీరందరూ కూడా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆధ్వర్యంలో ఆయన రేవంత్ రెడ్డిని కలిసేందుకు వెళ్ళినటువంటి నాయకులు, అలానే గతంలో ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా కీలకమైనటువంటి బాధ్యతలు వహించిన నాయకులు కూడా ఇందులో ఉన్నారు. జూలకంటి రంగారెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వ్యక్తి, అలానే తమ్మినేని వీరభద్రం ప్రస్తుత రాష్ట్ర కార్యదర్శి, చెరుపల్లి సీతారాములు ఆయన కూడా ఎమ్మెల్సీగా గతంలో సేవలు అందించారు. ఇక ఎస్ వీరయ్య థింక్ ట్యాంక్గా భావిస్తారు పార్టీ ఫిలాసఫీకి సంబంధించి కానీ, అలానే ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ పత్రికను నడిపిస్తున్నటువంటి నాయకులు. అలానే ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే ఒక ఈక్వేషన్ రాబోతుంది. ఎందుకంటే 6 మండలి సీట్లు, శాసన మండలి సీట్లు ఖాళీ అయినటువంటి నేపథ్యంలో 2 గవర్నర్ కోటాలో సీట్లు భర్తీ చేసేటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇద్దరు పేర్లని ఫైనల్ చేశారనేటువంటి చర్చ జరుగుతుంది. అందులో ఒకరు కోదండరాం కాగా మరొకరు ప్రముఖ రచయితగా ఉన్నటువంటి అందెశ్రీని కూడా ఈసారి శాసన మండలికి పంపించాలనేటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే సిపిఐకి ఒక స్థానం కేటాయించడానికి, కౌన్సిల్లో సంబంధించినటువంటి స్థానాల్లో ఒక స్థానం సిపిఐకి కేటాయిస్తారంటే మొత్తం ఇక్కడ 3 స్థానాలు లెక్క అవుతుంది. 6 స్థానాలు ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నలుగురు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి నేపథ్యంలో వాళ్ళు రాజీనామాలు చేశారు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక 2 స్థానాలు గవర్నర్ కోటాలో భర్తీ చేసేటువంటి స్థానం. ఆ 2 కోటాలకి 2 స్థానాలకు సంబంధించి ఈ పేర్లను ఫైనల్ చేశారనేటువంటి అభిప్రాయం ఉంది. అలానే సిపిఐకి ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి నేపథ్యంలో సిపిఎం కూడా ఒక సీటు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మిగతా 3 సీట్లలో ఒక సీటు సిపిఎంకి కేటాయించే అవకాశం ఉందా లేదా అనేది ఒక చర్చ అయితే, మరొక వైపు మిత్రపక్షంగా కలిసి వెళ్లాలనేటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉండడంతో ప్రస్తుతం ప్రజా సమస్యల మీద పోరాటాలతో పాటు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలపైన కూడా సిపిఎం నేతలు పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇరు పక్షాలు అంటే సీఎంతో క్లియర్గా ఈ అంశాలపైన చర్చించినట్టుగా సమాచారం వస్తుంది. మరోవైపు ప్రాజెక్టుల విషయంలో జరిగినటువంటి అవినీతి విషయంలో కానీ, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల కూడా సిపిఎం నేతలు చాలా సీరియస్గా ఉన్నారు. మరీ ముఖ్యంగా ధర్నా చౌక్ లాంటి వాటిని రద్దు చేయడం, సీఎం కేసీఆర్ అప్పటి సీఎం కేసీఆర్ పూర్తిగా ఎక్కడా కూడా ధర్నాలు చేయడానికి కానీ నిరసన తెలియజెప్పేటువంటి హక్కు కూడా లేకుండా చేయడం పైన సిపిఎం నేతలు సీరియస్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో వీరి కలయికలో ఈ అంశం కూడా చర్చకు వచ్చింది. ధర్నా చౌక్ని ఇమీడియట్గా పునరుద్ధరించాలనేటువంటి మాటను రేవంత్ రెడ్డి గతంలోనే ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా అక్కడ ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆ నిర్ణయాన్ని ప్రశంసిస్తూ సిపిఎం నేతలు భవిష్యత్తులో కలిసి పనిచేయడానికి సిపిఎం సానుకూలంగా ఉంది అనేటువంటి సంకేతాలు ఇచ్చారు. సో ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని చూస్తే రాబోయేటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి చర్చ కూడా జరిగింది. లోక్సభ ఎన్నికల విషయంలో ఆల్రెడీ తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకి ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇందులో ఒక స్థానం CPI కోరుతుంది, మరొక స్థానం సిపిఎంకి కేటాయించేటువంటి అవకాశం కూడా ఉందనేటువంటి చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే సిపిఎం నేతల భేటీ ఒక కీలక అంశంగా మారుతుంది. ప్రజా సమస్యలపైన చర్చించడం, గత ప్రభుత్వ తప్పిదాల గురించి కావాల్సినటువంటి ఆధారాలని అందించడం, వాటిపైన విస్తృత చర్చ జరపడం ఒకటైతే, మరొక వైపు ఇటు శాసన మండలి అటు లోక్సభ ఎన్నికలు, ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్తో కలిసి ముందడుగు వేసేటువంటి ఆలోచన సిపిఎం చేస్తుంది. వాస్తవానికి జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో వామపక్షాలు కూడా కీలక భాగస్వాములు అయినప్పటికీ సీట్ల సర్దుబాటు విషయంలో రాజీ పడకపోవడం వల్లనే ఈ సమస్య తలెత్తింది. సో దానివలన ఏర్పడినటువంటి అంతరాలని తుడిచిపెట్టి కలిసికట్టుగా ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచన ఇరు పార్టీలు కూడా చేస్తున్నాయి. దానికి ప్రాతిపదికగానే ముఖ్యమంత్రితో సిపిఎం నేతలు భేటీ అయ్యారు. రాబోయేటువంటి ఎన్నికల్లో వీరికి ఎలాంటి ప్రాధాన్యం ఇస్తారో వేచి చూడాలి.